క్యాన్సర్ డయాగ్నోస్ అయిన పేషెంట్స్కి చాలామందికి ఉండే ఇనీషియల్ ట్రీట్మెంట్ సర్జరీ. ఈ సర్జరీకి వెళ్ళే ముందు పేషెంట్స్కి ఉండే భయం, సర్జరీ ఎలా అవబోతుంది, సర్జరీ అయిన తర్వాత రికవరీ ఎలా ఉంటుంది, రికవరీ అయిన తర్వాత నేను నార్మల్ పనులు చేయగలుగుతానా లేదా, ఫంక్షనాలిటీస్ ఎలా ఉంటాయి అనేది చాలా పెద్ద భయం ఉంటుంది. ఫాస్ట్గా రికవర్ అవడానికి పేషెంట్స్కి ఒక చిన్న హెల్త్ టిప్ ఇవ్వబోతున్నాను ఈ వీడియోలో. హాయ్, నేను Dr Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So చాలామంది పేషెంట్స్కి సర్జరీ అంటే ఒక భయం ఉంటుందన్నమాట. క్యాన్సర్ పేషెంట్స్కి సర్జరీ చేసిన తర్వాత రికవరీ ఎలా ఉండబోతుంది, కాంప్లికేషన్స్ ఏం రాబోతున్నాయి అని చెప్పి. కానీ వీటి నుంచి పోరాడటానికి మీరు ఏం చేయగలుగుతారు అన్నది ఆలోచిస్తే ప్రీహాబిలిటేషన్ అన్నాం అనమాట. సర్జరీ ముందు ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం, ఎక్సర్సైజ్ చేయటం వల్ల చాలా సర్జికల్ కాంప్లికేషన్స్ తగ్గుతాయని ఇవాళ రోజున ఎవిడెన్స్ ఉందన్నమాట. అంతెందుకు, ఒక సర్జికల్ టెక్నిక్, సర్జరీ రికవరీ టెక్నికే ఇవాళ రోజున ఆల్రెడీ చాలా హాస్పిటల్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. దీన్నే ఎర్లీ రికవరీ ఆఫ్టర్ సర్జరీ అన్న కాన్సెప్ట్స్ని ఆల్రెడీ అందుబాటులో ఉందన్నమాట. సో సర్జరీ ముందు ఇలాంటిదే ప్రీహాబిలిటేషన్ అని చెప్పేసి ప్రాసెస్ ఉంటుంది. దీంట్లో సర్జరీకి వెళ్ళే ముందు ఏ అవయవానికి అయితే మనం సర్జరీ చేస్తున్నామో ఆ రిలేటెడ్ ఆర్గన్స్ ఉంటాయో వాటి ఫంక్షనాలిటీని పెంచడానికి ఎక్సర్సైజెస్ are resistance training అనేది చేయడం చాలా చాలా అవసరం. సో ఈ మెథడ్ వల్ల ఏమవుతుంది అంటే సర్జరీకి వెళ్ళే ముందే బాడీలో ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రిస్క్ తగ్గుతుంది, హాస్పిటల్ స్టే తగ్గి రికవరీ ఫాస్టర్గా ఉంటుంది. ఇదే కాకుండా ప్రోటీన్ లాస్ ఏదైతే మజిల్ వేస్టింగ్ ఉంటుందో సర్జరీ తర్వాత దాన్ని కూడా ప్రివెంట్ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది నేను చెప్తుంది కాదు, కన్సిస్టెంట్గా ఎవిడెన్స్ ఇవాళ రోజున ఏ పేషెంట్స్కి అయితే ప్రీహాబిలిటేషన్ చేయటం జరుగుతుందో వాళ్ళు రికవరీ ఫాస్టర్గా ఉంటుంది అని చెప్పేసి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది. సో ఇవాళ రోజున ట్రిపుల్ థ్రెట్ అంటాం అనమాట. రికవరీని హ్యాంపర్ చేసేదానికి ట్రిపుల్ థ్రెట్ ఏంటి అంటే ప్రీహాబిలిటేషన్, అంటే సర్జరీ ముందు ఫిజికల్గా యాక్టివ్గా ఉండటం, స్ట్రెస్ రెడ్యూసింగ్ టెక్నిక్స్ని ఇంప్లిమెంట్ చేయడం like meditation or breathing exercise లాంటివి చేయటం, మూడోది న్యూట్రిషనల్ సప్లిమెంట్స్. ఈ మూడు కనుక సరిగ్గా చేస్తే surgical complication, surgical infection risk గణనీయంగా తగ్గుతుందని ఎవిడెన్స్ ఇవాళ రోజున ఉందన్నమాట. సో ఇది ఎలాంటి క్యాన్సర్స్లో మనకి ఎక్కువ ప్రభావం చూపించిందంటే ఈ ప్రీహాబిలిటేషన్ చేయటం వల్ల లంగ్ క్యాన్సర్లో బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కానివ్వండి, స్పైరోమెట్రీ చేయటం వల్ల కానివ్వండి, లంగ్ క్యాన్సర్ సర్జరీ అయిపోయిన తర్వాత రికవరీ ఫాస్టర్గా ఉంది. colon cancer, పెల్విక్ ట్యూమర్స్ అంటే విమెన్లో గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ కావచ్చు, లేకపోతే ఎండోమెట్రియల్ ట్యూమర్స్ కావచ్చు, ఓవేరియన్ ట్యూమర్స్ కావచ్చు, మెన్లో prostate cancer కావచ్చు, వీళ్ళలో పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనకి చాలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి రికవరీ చాలా క్విక్గా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో యూరినరీ ఇన్కాంటినెన్స్ కావచ్చు, బౌల్ ఇన్కాంటినెన్స్ కావచ్చు, ఇవి ఫాస్టర్గా రికవరీ ఉండబోతున్నాయి. పేషెంట్స్కి ఏమన్నా కాంప్లికేట్ అయినా ఫాస్టర్ రికవరీ ఉంటుంది ప్రీహాబిలిటేషన్ చేయటం వల్ల అని ఎవిడెన్స్ ఆల్రెడీ అందుబాటులో ఉంది.
ఇదే కాకుండా breast cancer పేషెంట్స్కి కూడా ప్రీహాబిలిటేషన్ వల్ల చాలా పెద్ద బెనిఫిట్ ఉంటుంది. ఎస్, మీరు విన్నది కరెక్ట్. breast cancer పేషెంట్కి ఎలా బెనిఫిట్ ఉంటుంది అంటే, చాలామందికి breast cancer సర్జరీ చేసిన తర్వాత అండర్ ఆర్మ్లో ఉన్న లింఫ్ నోడ్స్ కూడా తీయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ సరే కొంచెం నర్వ్ ఇంజరీ వల్ల మనకి limb mobility or shoulder mobility అనేది కాంప్రమైజ్ అవుతుంది అనమాట. సో సర్జరీకి వెళ్ళక ముందే ఈ లింబ్ మొబిలిటీ are shoulder మొబిలిటీని కనుక పెంచుకోగలిగితే సర్జరీ తర్వాత రికవరీ ఫాస్టర్గా ఉంటుంది. సర్జరీ తర్వాత కూడా వీళ్ళు ఖచ్చితంగా ఈ మొబిలిటీ ఎక్సర్సైజ్ చేయడం చాలా చాలా అవసరం. దీనివల్ల లింఫెడిమా తగ్గుతుంది, shoulder range of action or range of movements కూడా పెరగడం జరుగుతాయి అనమాట. సో ఇలా మనకి చాలా సర్జరీస్ ముందు ప్రీహాబిలిటేషన్ చేయటం వల్ల cancer related complications or cancer surgeries related complications గణనీయంగా తగ్గుతుందని తెలిసింది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఇది ఇప్పుడు medical oncology or medicines prescribe చేసే ముందు కూడా ఈ బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పి రీసెంట్ ఎవిడెన్స్ వచ్చిందనమాట. సో ఫాస్ట్ ఈఆర్ స్టడీ అని చెప్పేసి ఇది ఒక పైలట్ స్టడీ చేశారు. Breast cancer hormone receptor positive stage 4 పేషెంట్స్లో hormonal therapy, targeted therapy ఇచ్చే ముందు పేషెంట్స్ కనుక ఫిజికల్గా యాక్టివ్గా ఒక 12 వీక్స్ పాటు ఫిజికల్గా యాక్టివిటీ కంటిన్యూస్గా చేస్తూ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఒక 13 అవర్స్ ఆఫ్ ఫాస్టింగ్, అంటే నైట్ 8 PM తర్వాత ఎటువంటి డైట్ తీసుకోకుండా 13 అవర్స్ ఫాస్ట్ చేసిన పేషెంట్స్లో ట్రీట్మెంట్ టాలరెన్స్ బెటర్గా ఉంది, పేషెంట్ న్యూరోకాగ్నిటివ్ ఫంక్షన్స్ బెటర్గా ఉన్నాయి, పేషెంట్ ఫెటీగా తగ్గుతుంది అని చెప్పి రీసెంట్గా ఒక పైలట్ స్టడీ పబ్లిష్ అయిందనమాట. సో అన్ని రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో రానున్న రోజుల్లో ప్రీహాబిలిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్ కింద మనం చూడబోతున్నాం.